అంటే నేను తహసీల్దార్ జంగారెడ్డిగూడెం మాట్లాడుతున్నాను. ప్రభుత్వం వారు పదకొండో తారీఖు నుంచి రేపు నెల ఎనిమిదో తారీఖు వరకు ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు పెట్టడం ఏర్పాటు చేయడం జరిగినది. ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి సోమవారం నాడు పీజీఆర్ఎస్ జరుగు ప్రక్రియ ఎలా ఉంటుందో అదేవిధంగా రెవెన్యూ సదస్సుల్లో కూడా ప్రతి గ్రామం మేము వస్తాం. మా మాతో పాటు స్పెషల్ ఆఫీసర్ గారు, సెట్వల్ ఆఫీసర్ గారిని కూడా నియమించడం జరిగింది ఈ మండలానికి స్పెషల్ ఆఫీసర్గా. తర్వాత రెవెన్యూ సిబ్బంది అంతా మేము ఒక డే షెడ్యూల్ ఇవ్వడం జరిగినది. రేపు పొద్దున లక్వారంలో కావాలో అలాగే అదేవిధంగా కంటిన్యూస్ జంగారెడ్డిగూడెం మండలంలోని అన్ని విలేజ్లో రెవెన్యూ సదస్సు జరుగును. ఎక్కువ శాతం ప్రజల నుండి దరఖాస్తు సేకరించి ప్రతి మండలం విలేజ్లో అక్కడ ఏ విధమైన రెవెన్యూస్ లేకుండా పూర్తిగా రెవెన్యూ ప్రాబ్లం సాల్వ్ అయిన విలేజ్గా చేయాలనే ఉద్దేశంతో, అలా అదేవిధంగా స్టేట్ మొత్తం రెవెన్యూ ప్రాబ్లమ్స్ సాల్వేషన్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ రెవెన్యూ సదస్సును ప్రవేశపెట్టారు. కాబట్టి మీరు ఇచ్చిన ప్రతి అర్జీని మేము క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని పీజీఆర్ఎస్లో కూడా నమోదు చేసి నిర్ణయించిన టైంలో మీ యొక్క అర్జీ యొక్క వివరణ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ ఇబ్బంది పడకుండా, ఏమి ఏమి అనుకోకుండా ప్రజలందరూ ప్రతి వారు మీ గ్రామంలో జరిగే రెవెన్యూ సదస్సు కట్టి హాజరయ్యి మీ యొక్క అర్జీని మాకు స్వయంగా ఇస్తే, మీ యొక్క వివరణలను వివరిస్తే మేము పొద్దున్నే సాయంత్రం దాకా అదే గ్రామంలో ఉంటాం. ప్రభుత్వం వారు మాకు ఎన్ని పనులు ఉన్నా సరే రెవెన్యూ అధికారులు అందరినీ అదే గ్రామంలో ఉండి ముందు ఆ విషయాలను పరిశీలించవలసిందిగా ఆదేశించున్నారు. కాబట్టి మేము స్వయంగా పొద్దున్నే సాయంత్రం దాకా మీ గ్రామంలోనే ఉంటాం. కాబట్టి మీ యొక్క ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని మీ సమస్యలను ఏమైనా భూమి విషయాలు ఉండగడ, తర్వాత ఏ ల్యాండ్ ఇష్యూస్ ఉండగడ మాకు తెలియపరిస్తే అది అదే రోజు సాల్వ్ అవుతే కనుక అదే రోజు సాల్వ్ చేసేస్తాము. లేకపోతే నిర్ణయించిన టైం ప్రకారం మిగతా అర్జీలను పరిశీలించి అవన్నీ మీకు వివరణ ఇస్తామని తెలియపరుచుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వం వారు ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు అందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం అయింది. నమస్తే అండి.